Nandamuri Balakrishna సుదీర్ఘ సినీ కెరీర్లో పౌరాణికం, జానపదం, యాక్షన్, ఫాంటసీ ఇలా అన్ని జోనర్స్ టచ్ చేశారు. సమకాలీన హీరోలకు సాధ్యంకాని కథాంశాలతో సినిమాలు తీసి ప్రేక్షకులను మెప్పించారు. కానీ బాలయ్య సినిమాల్లో నిప్పురవ్వకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. అలా అని ఇదేమీ బ్లాక్ బస్టర్ మూవీ ఏం కాదు. కానీ ఈ ప్రాజెక్టు ప్రారంభమవటమే ఊహించని సంఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయి. ఈ సినిమా కోసం హాలీవుడ్ రేంజ్ టెక్నాలజీ ఉపయోగించారు కూడా. అప్పట్లో ఈ సినిమాకి భారీ బడ్జెట్ ప్లాన్ కూడా వేశారు. ఆ టైంలో ఈ బడ్జెట్ కొంచెం ఎక్కువే. కథ నచ్చటంతో విజయశాంతి తన భర్త శ్రీనివాస్ ప్రసాద్తో కలిసి ఈ సినిమా నిర్మించేందుకు ముందుకు వచ్చారు. బాలయ్య డేట్లిచ్చాడు. కోదండరామిరెడ్డి దర్శకుడు. బాలయ్య బిరుదు అయిన యువరత్న ఆర్ట్స్ అనే బ్యానర్ స్థాపించి సినిమా నిర్మించాలని విజయశాంతి డిసైడైంది. కానీ ఈ సినిమా ప్రారంభం నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. హీరోయిన్గా దివ్యభారతిని అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఎందుకు తప్పించారు? నిర్మాతగా వచ్చిన విజయశాంతి హీరోయిన్గా నటించటానికి కారణాలేంటి? సినిమా షూటింగ్ టైంలో ఫైట్ మాస్టర్ చనిపోవడానికి కారణాలేంటి? విజయశాంతికి బాలయ్యకు మనస్పర్ధలు రావటానికి ఈ సినిమానే కారణమా? ఆ తర్వాత వీళ్ళు కలిసి నటించలేనంతగా వీరి మధ్య గొడవలు జరిగాయా? ఆస్కార్ అవార్డు విన్నర్ ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్. అతడెవరో తెలుసుకుందాం. బాలకృష్ణ హీరోగా రూపొందిన సినిమాల్లో నిప్పురవ్వ ఓ ప్రత్యేకం. ముందుగా ఈ సినిమాకు హీరోయిన్గా దివ్యభారతిని అనుకున్నారు. బొబ్బిలిరాజా చిత్రంతో ఆమెకు క్రేజ్ పెరగటంతో వరుస ప్రాజెక్టులకు సైన్ చేసింది. దాంతో ఈ ప్రాజెక్టు చేయటానికి ఆమె ముందుకు రాలేదు. ఇక చేసేదేమీ లేక ఈ చిత్ర నిర్మాత అయిన విజయశాంతే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అప్పటికే విజయశాంతి, బాలకృష్ణది బ్లాక్ బస్టర్ కాంబినేషన్ అనే టాక్ ఉంది. దీంతో ఆమె ఉంటే సినిమాకు మరింత క్రేజ్ వస్తుందనుకున్నారు. బడ్జెట్ లెక్కలేస్తే ఖర్చు అప్పట్లోనే 3 కోట్లు దాటేసింది. చివరకు విజయశాంతి అంత బడ్జెట్ భరించలేమని చెప్పటంతో బాలయ్య కూడా ఓ నిర్మాతగా మారారు. అందుకే తన బిరుదు పేరు మీదే యువరత్న ఆర్ట్స్ స్థాపించారు. సినిమా షూటింగ్ 1991లో చెన్నైలోని ఏవీఎం స్టూడియోలో ప్రారంభించారు. ఈ సినిమా ప్రారంభోత్సవానికి తమిళ super star Rajinikanth, Malayala super star Mohan Lal ఇద్దరూ హాజరయ్యారు. పరుచూరి సోదరులు అదిరిపోయే కథ రెడీ చేసి దర్శకుడు కోదండరామిరెడ్డికి ఇచ్చారు. అయితే కర్తవ్యం సినిమాతో విజయశాంతి పాపులారిటీ పెరిగి హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ డిమాండ్ చేసే స్థాయికి వెళ్ళింది. దీంతో తనకు కూడా హీరో బాలయ్యకు ధీటుగా సరిసమానమైన పాత్ర ఉండాలని, అందుకు అనుగుణంగా కథలో మార్పులు చేర్పులు చేయాలని దర్శకుడు కోదండరామిరెడ్డిపై ఒత్తిడి చేయటం ప్రారంభించిందట. అయితే చాలా పక్కాగా రాసిన స్క్రిప్టును మారిస్తే ఇబ్బంది అవుతుందని పరుచూరి సోదరులు ఎంత చెప్పినా కూడా విజయశాంతి వినకుండా తనకు అనుగుణంగా సీన్లు రాయాలని కోరేవారన్న టాక్ ఉంది. ఆ తర్వాత చెన్నైలోని ఏవీఎం, వాహిని, హైదరాబాద్లోని రామానాయుడు, సారథి, అన్నపూర్ణ, పద్మాలయ స్టూడియోలో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంది. బొగ్గు గనుల ఫ్యాక్టరీ కోసం సింగరేణి ప్రాంతంలో పెద్ద సెట్టు వేశారు. ఆ బొగ్గు గనుల ప్రాంతంలో భారీగా నీళ్లు వచ్చే టైంలో ముగ్గురు ప్రమాదవశాత్తు మృతి చెందారని, కొందరికి గాయాలు అయ్యాయి అని వార్తలు వచ్చాయి. ఫైట్ మాస్టర్ కూడా చనిపోయాడు. ఈ విషయాన్ని సినిమా యూనిట్ బయటకు చెప్పలేదు. చివరికి మృతి చెందిన వారి కుటుంబాలు కోర్టుకు వెళ్ళటంతో సినిమా షూటింగ్ ఆగిపోయింది. చివరకు రిలీజ్ డేట్ కూడా వాయిదా పడింది. ఏకంగా 2 సంవత్సరాలకు పైగా షూటింగ్ జరుపుకుంది. అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువైంది. వడ్డీలు కూడా పెరిగిపోయాయి. ఇక కథలో మార్పులు చేయాలని విజయశాంతి కోరడం బాలయ్యకు నచ్చలేదు. ఈ క్రమంలోనే వారి మధ్య మనస్పర్ధలు కూడా వచ్చాయి. ఆ తర్వాత వీళ్లు కలిసి నటించలేనంతగా ఇవి పెరిగిపోయాయి. ఈ సినిమా షూటింగ్ ఆగిపోవటంతో దర్శకుడు కోదండరామిరెడ్డి చిరంజీవితో ముఠామేస్త్రీకి కమిటయ్యారు. దీంతో ఈ సినిమా మరింత లేటైంది. ఓ రెండు పాటలనైతే పరుచూరి బ్రదర్స్ ఊటీ, ఆస్ట్రేలియాలో షూట్ చేశారు. చివరకు ముఠామేస్త్రీ షూటింగ్ అయ్యాక కోదండరామిరెడ్డి ఫ్రీ అవటంతో అప్పుడు తిరిగి నిప్పురవ్వ షూటింగ్ జరిగింది. సినిమా లేటవటంతో కొన్ని పాటలను స్వరపరిచిన మ్యూజిక్ డైరెక్టర్ బప్పిలహరి బాలీవుడ్లో బిజీ అయిపోయాడు. చివరకు 'రండి రండి కదలిరండి' అనే పాటను రాజ్కోటి స్వరపరిచాడు. చివరకు ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. ఇదే మ్యూజిక్ డైరెక్టర్గా రెహమాన్ ఫస్ట్ telugu మూవీ. రెహమాన్ సహా ఈ మూవీకి మొత్తం నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేశారు. రాజ్కోటి, బప్పిలహరి సాంగ్స్ కంపోజ్ చేయగా రెహమాన్ బీజీఎం అందించారు. ఓవరాల్గా రెహమాన్ కెరీర్లో ఇది ఐదో మూవీ. రోజా, జెంటిల్మన్ సినిమాలకు రెహమాన్ అందించిన బీజీఎం నచ్చి కోదండరామిరెడ్డితో పాటు నిర్మాతలు పట్టుపట్టి రెహమాన్ను నిప్పురవ్వకు మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నారు. సినిమా చాలా లేటవటంతో పాటు విజయశాంతి కథలో మార్పులు కోరటంతో బాలయ్య రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో బంగారు బుల్లోడుకు వెళ్ళిపోయాడు. 1993 సంక్రాంతికి సినిమా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. బయ్యర్లు అడ్వాన్సులు కూడా ఇచ్చారు. చివరికి 1993 విజయదశమి కానుకగా సెప్టెంబర్ 3వ తేదీన ఈ సినిమా రిలీజ్ చేస్తున్నట్టు దర్శక నిర్మాతలు ప్రకటించారు. చివరకు బంగారు బుల్లోడు రిలీజ్ డేట్ కూడా అదే అయింది. ఇక బంగారు బుల్లోడు విషయానికి వస్తే జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్పై నటుడు జగపతిబాబు తండ్రి వి.బి. రాజేంద్రప్రసాద్ ఈ సినిమా తీశారు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించారు. రవిరాజా, బాలకృష్ణ కాంబినేషన్లో మొదటి సినిమా ఇదే. బాలకృష్ణ సరసన రమ్యకృష్ణ, రవీనా టండన్లు హీరోయిన్లుగా నటించారు. గ్రామీణ కుటుంబ కథా నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాకు రాజ్కోటి సంగీతం పెద్ద అసెట్. విడుదలకు ముందే సినిమా మ్యూజికల్గా పెద్ద హిట్టయింది బంగారు బుల్లోడు.
భారీ బడ్జెట్తో రూపొందిన నిప్పురవ్వ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అనుకోకుండా రెండు సినిమాల రిలీజ్ డేటు ఒకటే అయింది. ఇరుపక్షాలూ వెనక్కి తగ్గకపోవటంతో రెండు సినిమాలూ సెప్టెంబర్ 3న రిలీజయ్యాయి. మీ సినిమాను వేరే తేదీన రిలీజ్ చేసుకోమని వి.బి. రాజేంద్రప్రసాద్‌ని విజయశాంతి అడిగినప్పటికీ ఆయన ఒప్పుకోలేదు. విజయశాంతి, బాలకృష్ణల మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో తేడాలు రావటంతో బాలయ్య నిప్పురవ్వ సినిమా గురించి పట్టించుకోవద్దని అభిమానులకు చెప్పినట్టు కూడా కథనాలు పరిశ్రమలో గుప్పుమన్నాయి. వాస్తవాలు ఎలా ఉన్నప్పటికీ రెండు సినిమాలూ ఒకే రోజు విడుదల కాగా బంగారు బుల్లోడు దూసుకుపోయింది. నిప్పురవ్వ విజయశాంతికి నష్టాలు మిగిల్చింది. ఇలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ ఎవరూ పెదవి విప్పి బయటకు చెప్పలేదు. నిప్పురవ్వ, బంగారు బుల్లోడు చిత్రాలు 1993 సెప్టెంబర్ 3న రిలీజయ్యాయి. బాలయ్య అభిమానులకు ఏ సినిమా చూడాలి? ఎక్కడ హంగామా చేయాలో తెలియక షాకులో ఉన్నారు. ఒక్క హైదరాబాదులోనే ఏకంగా 50 థియేటర్లలో బాలయ్య సినిమాలు ఆడాయి. అప్పట్లో ఇదో రికార్డు. అయితే నిప్పురవ్వ సినిమాకు భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. లాంగ్ రన్లో మాత్రం బంగారు బుల్లోడు సక్సెస్ సాధించింది. చివరకు నిప్పురవ్వ సినిమాకు పెట్టిన ఖర్చు ఆ సినిమా రాబట్టలేదు.